హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం గోరింటాకుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఇలా ట్రై చేయండి.
దీనికోసం మనం గోరింటాకుని తీసుకుని ఇలా కాడలు ఏమీ లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో గోరింటాకుని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి వేస్తే నలగదు. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీని ఒకేసారి ఫ్లో ఫోర్స్గా బ్లెండ్ చేయకండి. ఆపుతూ తిప్పుతూ ఆపుతూ తిప్పుతూ మిక్సీ పట్టుకోండి. ఇలా కొద్దిగా బరకగా నలిగిన తర్వాత ఇందులో ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, టూ టేబుల్ స్పూన్స్ టీ పొడి వేసి వేసి కవరీ సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుందండి, దొరికితే అది దాన్ని కూడా వేసుకోండి. వేసి కొద్దిగా నీళ్ళు వేస్తూ ఇలా మెత్తగా వీలైనంత గట్టిగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా ట్రై చేశారంటే గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.